మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే వైశాఖ శుద్ధ ekadashi. దీనికే mohini ekadashi అని పేరు. అయితే ఈ ekadashi రోజు సాయంత్రం గుమ్మం దగ్గర చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు పోయి వద్దన్నా డబ్బే డబ్బు. మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. మరి mohini ekadashi రోజు గుమ్మం దగ్గర ఏం చెయ్యాలో ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం వైశాఖ మాసం. అనేక పుణ్య విశేషాలను తనలో దాచుకున్నదిగా ఈ మాసం కనిపిస్తూ ఉంటుంది. ఆ క్రమంలో వచ్చే వైశాఖ శుద్ధ ekadashi కూడా ఎంతో విశేషాన్ని, విశిష్టతను సంతరించుకుని కనిపిస్తూ ఉంటుంది. ఈ విశేషం కారణంగానే ఈ రోజున అన్నవరంలోని సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. మోహిని ఏకాదశిగా పిలువబడే ఈ రోజున చేసే విష్ణు ఆరాధన అనంతమైన పుణ్య ఫలితాలను ఇస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు తెలుపుతూ ఉన్నాయి. జీవితంలో అనేక కష్ట నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఒకదాని తరువాత ఒకటిగా వచ్చి పడే సమస్యలు సతమతం చేస్తూ ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతూ మానసిక శాంతికి దూరం చేస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా పూర్వజన్మ పాపాల ఫలితంగా జరుగుతూ ఉంటాయి. అలాంటి పాపాల బారి నుంచి బయటపడి పుణ్యరాశిని పెంచుకునేదిగా ekadashi వ్రతం కనిపిస్తూ ఉంటుంది. ఆ పుణ్యరాశి కారణంగా ఉత్తమ గతులు కలిగేలాగా చేస్తుంది. అందుకే ekadashi రోజున ఆ శ్రీమన్నారాయణుని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఆ స్వామి నామాన్ని స్మరిస్తూ, స్తోత్రాలు పఠిస్తూ, కీర్తనలు ఆలపిస్తూ పారాయణాలు చేయాలి. ఉపవాస దీక్షను చేపట్టి జాగరణంతో స్వామిని సేవించాలి. ఈ విధంగా చేయటం వలన సంపదలు, సంతోషాలే కాదు, మోక్షానికి అవసరమైన అర్హత లభిస్తుందని స్పష్టం చేయబడుతోంది. విష్ణువు తన స్త్రీ అవతారమైన మోహిని రూపాన్ని ధరించిన రోజును పురస్కరించుకొని ఈ మోహిని ఏకాదశిని హిందువులు జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్ల పక్షాన 11వ రోజున ఈ పండుగ జరుపబడుతోంది. ఈ రోజు ఉపవాసం ఉండటం అత్యంత ముఖ్యమైన చర్యగా పెద్దలు సూచిస్తూ ఉంటారు. రోజంతా నిష్ఠతో దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండటం ద్వారా ఆర్థిక నష్టాలకు స్వస్తి పలికి ఆరోగ్యకర లాభదాయక జీవనానికి మార్గ సుమంగనం అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈరోజు విష్ణు దేవాలయాలన్నీ కూడా భక్తులతో కలకలలాడుతూ యజ్ఞ యాగాదులతో, పూజా పునస్కారాలతో నూతన వైభవాన్ని సంతరించుకుంటూ ఉంటాయి. కేవలం విష్ణు దేవాలయాలే కాకుండా విష్ణువు దశావతారాలకు సంబంధించిన దేవాలయాల్లో కూడా ఈ పండుగ ప్రత్యేకంగా జరుపబడుతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే ఎంతో పుణ్యం వస్తుంది. ఈ ఉపవాస దీక్ష ఫలితాలను గురించి వశిష్ఠుడు శ్రీరాముడికి మరియు కృష్ణుడు పాండవాగ్రజుడైన ధర్మరాజునకు వివరించారు. అంతేకాదు, సూర్య పురాణంలో కూడా తెలుపబడినది. ఈ వ్రతం ఆచరించటం ద్వారా యజ్ఞ యాగాదులతో పాలు పంచుకోవటం కన్నా, తీర్థయాత్రలకు వెళ్ళటం కన్నా ఉత్తమ ఫలితాలను పొందవచ్చునని మరియు జనన మరణాల బాధలు లేకుండా కైవల్యాన్ని పొందగలరని పురాణాల్లో చెప్పబడింది. ఈ mohini ekadashi వెనుక ఒక కథ కూడా ఉంది. దేవదానవుల క్షీరసాగర మదనంలో అమరత్వాన్ని ఇవ్వగలిగిన అమృత భాండం ఉద్భవించింది. కానీ ఈ అమృత భాండం తమకే సొంతం కావాలని భావించిన ఇరు వర్గాల మధ్య జరిగిన పోరులో దానవుల చేతికి అమృత భాండం చిక్కితే వారు అమరులవ్వటం వలన లోకాలు అల్లకల్లోలమవుతాయని భావించిన దేవతలు తెలివైన విష్ణువే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపగలడని తెలుసుకుని ఆశ్రయించారు. దానవులతో భౌతికంగా యుద్ధానికి దిగటం కన్నా తెలివితో జయించవచ్చునని భావించిన విష్ణువు అప్సరస వంటి మోహిని అవతారానికి సిద్ధమయ్యాడు. మోహిని అనగా ఆకర్షణ అని కూడా అర్థం ఉంది. అప్సరసను తలపించే అందంతో దానవుల దృష్టిని తనవైపు తిప్పుకోగలిగిన మోహిని దానవులకు అనుమానం రాకుండా వారికి నీటిని, దేవతలకు అమృతాన్ని అందివ్వటంలో సఫలీకృతమైంది. ఈ కారణం చేతనే దేవతలు అమరులయ్యారు. ఈ విధంగా లోక కళ్యాణం కొరకు విష్ణువు దాల్చిన అవతారమైన మోహిని రూపానికి ప్రతీకగా ప్రతి ఏటా వైశాఖ శుక్ల పక్ష 11వ రోజున ఈ mohini ekadashi జరుపుతూ ఉంటారు. అంటే ఈ ఏకాదశికి ఇలా పేరు రావడానికి కారణం ఈ కథ. mohini ekadashi రోజు చాలామంది ముందు రోజు రాత్రి అంతే దశమి రాత్రి నుండే ఉపవాసం మొదలుపెట్టి మర్నాడు అంటే ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ekadashi రోజైనా ఎలాంటి ఆహారము తీసుకోకుండా ఉపవాసం ఉంటే ప్రయత్నం చేస్తారు. ఇవాటి ఆరోగ్య పరిస్థితులను బట్టి అంతటి కఠినమైన ఉపవాస ఆచరణ కష్టం కాబట్టి బియ్యంతో చేసిన పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటి అల్పాహారాలతో ఉపవాసం చేసుకోవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిద్రపోకూడదని శాస్త్రం చెప్తోంది. ఈరోజు అభ్యంగన స్నానం చెయ్యాలని, విష్ణుమూర్తిని ధూప దీప నైవేద్యాలతో పూజించుకోవాలని, ఉపవాసంతో రోజును గడపాలని, దాన ధర్మాలు చెయ్యాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ విష్ణుమూర్తిని పూజించే ప్రయత్నం చేయాలి. తన మోహిని అవతారంలో ఎలాగైతే ఈ లోకానికి క్షేమంగా మారాడో అలా మన కష్టాలన్నీ కూడా తీర్చమంటూ వేడుకోవాలి.
అయితే ఈ mohini ekadashi రోజు ప్రత్యేక స్నానం చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్వచ్ఛమైన నీటితో స్నానం చేయాలి. అవకాశం ఉన్నవారు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. నదులు, చెరువులు, కాలువలు ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అందులో స్నానం చేయండి. ఇవేమీ దగ్గరలో లేకపోతే చక్కగా ఇంటి వద్దే స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు కొన్ని వేపాకులను లేదా తులసి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీకు ఉన్న రుగ్మతలన్నీ కూడా పోతాయి, పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. గ్రహ దోషాలన్నీ కూడా, గ్రహ బాధలన్నీ కూడా, పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. గ్రహ పీడలు, బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు ఇలా స్నానం చేయటం ద్వారా పోతాయి. కనుక mohini ekadashi రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా స్నానం చేయండి. ఈరోజు పొరపాటున కూడా మద్యం, మాంసం ముట్టవద్దు. ఎవ్వరితో కూడా గొడవలు పడవద్దు. వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ నమః అని పఠించండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
mohini ekadashi మహత్యాన్ని సూర్యపురాణంలో వివరించబడింది. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుడిని చూసి ఇలా ప్రశ్నించాడు. ఓ జనార్దన, వైశాఖ మాస శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరు ఏమిటి? దాన్ని ఆచరించే పద్ధతి ఏమిటి? దానిని ఆచరించటం వలన కలిగే ఫలితాలు ఏమిటి? దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ ధర్మనందన, వశిష్ఠుడు శ్రీరాముడికి తెలిపిన ఒక కథను నేను నీకు వివరిస్తాను, సావధానంగా విను అని చెప్పాడు. ఒకసారి శ్రీరాముడు జనకపుత్రిక అయిన సీతాదేవి వియోగంతో అత్యంత వేదనకు గురై సమస్త పాప దుఃఖ వినాశకరమైన ఒక వ్రతాన్ని గురించి తనకు వివరించమని వశిష్ఠుడిని అడిగాడు. వశిష్ఠుడు ఈ విధంగా చెప్పాడు. శ్రీరామచంద్ర, నీ ప్రశ్న సకల మానవాళికి లాభదాయకమైనది. కేవలం నీ మంగళకర నామం ఉచ్చరించినందుకే మానవులు పునీతులై పవిత్రులై సమస్త శుభాన్ని పొందగలుగుతున్నారు. అయినా సాధారణ మానవుల లాభం కోసం నేను ఒక మహావ్రతాన్ని వివరిస్తాను విను అని ఇలా చెప్పసాగాడు. వైశాఖ శుక్లపక్ష ఏకాదశిని మోహిని ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అది ఎంతో మంగళకరమైనది. ఆ ఏకాదశిని పాటించటం ద్వారా మనిషి యొక్క సమస్త పాపాలు, దుఃఖాలు మాయా పటాపంచలవుతాయి. దానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను నేను చెప్తాను విను అని అన్నాడు. పవిత్ర సరస్వతీ నదీ తీరంలో భద్రావతి అనే సుందరమైన నగరం ఉండేది. దానిని ద్యుతిమానుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు చంద్రవంశానికి చెందినవాడు. సహిష్టత కలిగిన అతడు సత్యసంధుడై ఉండేవాడు. అదే నగరంలో ధనపాలుడు అనే విష్ణు భక్తుడు కూడా ఉండేవాడు.
వైశ్యవర్ణానికి చెందిన ధనపాలుడు ఎన్నో సత్రాలను, విద్యాలయాలను, విష్ణు మందిరాలను, వైద్యశాలలను, విశాలమైన రహదారులను నిర్మింపచేశాడు. మంచినీటి బావులను త్రవ్వించాడు. ఉద్యానవనాలను ఏర్పాటు చేశాడు. ఆహార వసతి కల్పించాడు. ఈ విధంగా తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని సద్వినియోగపరిచి అతడు తన పేరును నిలబెట్టుకున్నాడు. అందరికీ శ్రేయోభిలాషి అయినటువంటి ఈ విష్ణు భక్తుడికి సమనుడు, ద్యుతిమానుడు, మేధావి, సుకృతి, దుష్టబుద్ధి అనే ఐదుగురు పుత్రులు ఉన్నారు. వారిలో దుష్టబుద్ధి పరమ పాపి, చెడు ప్రవర్తన కలవాడు. దుష్టబుద్ధి వైశ్య సాంగత్యం కలవాడై మద్యపానం పట్ల మక్కువ చూపించేవాడు. ఇతర ప్రాణులను చంపటంలో, హింసించటంలో అతనికి ఆనందం కలిగేది. కుల కలంకంగా తయారైన అతడు దేవతలకు, అతిథులకు, పితృదేవతలకు, బ్రాహ్మణులకు ఏమాత్రం గౌరవం ఇచ్చేవాడు కాదు. పాపాత్ముడైన దుష్టబుద్ధి తండ్రి ధనాన్ని దుర్వినియోగం చేసేవాడు. ఒకసారి అతడు రహదారిలో ఒక వైశ్య భుజంపై చెయ్యి వేసి నడవడాన్ని చూసి చలించిపోయిన ధనపాలుడు అతనిని ఇంటి నుండి తరిమివేశాడు. ఆ విధంగా తల్లిదండ్రులు, బంధుమిత్రులు అందరి ప్రేమను కోల్పోయి వీధిలో పడిన దుష్టబుద్ధి తనకు ఉన్న వస్త్రాలను, ఆభరణాలను అమ్ముకొని కొంతకాలం తన పాపకర్మలను కొనసాగించాడు. ఆ ధనం కూడా ఖర్చవగానే నిజమైన కష్టాలు ఆరంభమయ్యాయి. తగినంత ఆహారం లభించక అతడు బక్కచిక్కిపోయాడు. చింతాగ్రస్తుడైన దుష్టబుద్ధి ఇక చేసేది లేక దొంగతనానికి సిద్ధపడ్డాడు. ఒక్కొక్కసారి రక్షక భటులకు కూడా చిక్కిన అతని తండ్రి గొప్పతనాన్ని చూసి వారు అతనిని వదిలివేసేవారు. కానీ ఒకసారి అతడు ఒక పెద్ద దొంగతనం చేసి పట్టుపడ్డాడు. అప్పుడు రాజు అతనికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. ఆ విధంగా దేశ బహిష్కరణకు గురైన దుష్టబుద్ధి ఒక కీకారణ్యంలో ప్రవేశించి ఆకలి దప్పులకు లోనై విచక్షణారహితంగా పశువులను, పక్షులను చంపి పచ్చి మాంసాన్నే తినసాగాడు. ఆ విధంగా విలంబులు పట్టుకుని ప్రాణహింస అనే పాపం చేస్తూ అతడు అనేక సంవత్సరాలు గడిపాడు. ఆ విధంగా అడవిలో సంచరిస్తూ ఒకరోజు దుష్టబుద్ధి కౌటన్య ఋషి ఆశ్రమంలో ప్రవేశించటం జరిగింది. అది వైశాఖ మాసం. ఆ ఋషి గంగానదిలో స్నానం చేసి అప్పుడే ఆశ్రమానికి తిరిగి వస్తున్నాడు. దైవాంశంగా ఆ ఋషి వస్త్రం నుండి ఒక నీటి చుక్క దుష్టబుద్ధి మీద పడింది. దాంతో అతని సమస్త పాపాలు నశించాయి. వెంటనే పరివర్తన కలిగిన దుష్టబుద్ధి తన పాపాలకు ప్రాయశ్చిత్తం తెల్పమని కౌటన్య ఋషిని ప్రార్థించాడు. అతని మాటలు విన్న కౌటన్య ఋషి కరుణతో ఈ విధంగా పలికాడు. నీ పాపాలన్నీ కూడా శీఘ్రంగా నశించే ఉత్తమమైన పద్ధతిని చెబుతాను విను. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే mohini ekadashi మేరు పర్వతమంత పాపరాశిని అయినా నశింపచేయగలుగుతుంది. కాబట్టి ఆ ఏకాదశిని నీవు శ్రద్ధతో ఆచరించు అని తెలిపాడు. కౌటన్య ఋషి చెప్పిన మాటలు విన్న దుష్టబుద్ధి తన ఉపదేశించిన విధిని అనుసరించి మోహిని ఏకాదశిని భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు.
ఆ వ్రతఫలంతో అతడు సమస్త పాపాలకు దూరమై దివ్య దేహాన్ని పొంది గరుడ వాహనం మీద వైకుంఠానికి వెళ్ళాడు. ఈ ఏకాదశి వ్రతం మాయను తొలగించి అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది. తీర్థస్నానం, దానం, యజ్ఞాచరణ వలన కలిగే పుణ్యరాశి అయిన ఈ mohini ekadashi వ్రతం ఆచరించటం వలన కలిగే పుణ్యం దేనితో సరిచాలదు అని తెలిపారు. mohini ekadashi రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే కష్టాలు మరియు బాధలు తీరతాయని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ekadashi రోజున ఎవరైతే ఉపవాసం ఉండి భగవంతుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్లకు సుఖ సంతోషాలు కలుగుతాయి.
లక్ష్మీ అనుగ్రహం కలగాలని కోరుకునేవారు ఈ ekadashi రోజు సాయంత్రం అనగా 5:30 నుండి 6:30 మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. మరి ఏం చెయ్యాలి అంటే సాయంత్రం ఆడవారు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు పాల చుక్కలను చల్లాలి. ఆ తర్వాత గుమ్మానికి ఎడమవైపు ఒక చిన్న పద్మం ముగ్గును వేసుకోవాలి. ఆ తర్వాత ఆ ముగ్గుపై తామరాకును కానీ తమలపాకును కానీ పెట్టి ఆ ఆకుపై ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించుకోండి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పుష్పాలు, అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా mohini ekadashi రోజు గుమ్మం పక్కన దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు mohini ekadashi రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని లక్ష్మీ అనుగ్రహంతో సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.